అందరికీ చెప్తున్నాను ఒకటే, ఎప్పుడైనా కానీ ఎవరినైనా కానీ కించపరిచిందని చెప్తున్నారు కదా మన శివాజీ గారు, అలాంటిది కాదు. అందరూ బాగుండాలని మెసేజ్ అందరికి చెప్పాడు. నీకు నాకు ఒక ఇప్పుడు ఒక రూపాయి ఇస్తేనే హీరో అవుతున్నారు కానీ నువ్వు ఒక్క రూపాయి ఇవ్వకపోతే హీరో ఏడ ఉన్నాడా? హీరోయిన్ ఏడుందాయా?
మనందరం మనందరం చూస్తే వాళ్ళకి డబ్బులు వస్తుంది సినిమాకి.
ఒక రూపాయి ఇస్తేనే కదా హీరోయిన్ హీరోయిన్ అయ్యింది. నువ్వు బట్టలు అట్లా వేసుకున్నావు ఇట్లా వేసుకున్నావు, సాంప్రదాయ ప్రకారంగా నువ్వు ఏ బట్టలు వేసుకున్నావు అది వేసుకో. నడి పది మందిలా వంద మందిలా వెయ్యి మందిలా నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు, సినిమా థియేటర్ల మీద చూపిస్తున్నావు. కానీ ఏదో బయట వంద మంది ఇప్పుడు ప్రేక్షకులు సినిమా హాల్ ఉంది, సినిమాలు పోయేటప్పుడు నువ్వు డ్రెస్ ఏది వేసుకుంటున్నావు అని ఏదైనా క్వశ్చన్ అడుగుతున్నారా? ఎవరు అడగట్లేదు కదా. నీ సినిమాది అది ఇండస్ట్రీకి సంబంధించింది. మీరు ఆటలు ఆడి వంద మంది మీరు డాక్టర్లతో సమానం. ఎవడో చచ్చిపోయేటోడు ఉండే మీరు లేచి వస్తాడు. మీరు చెప్పే మెసేజ్లకు మీరు ఏదో బ్యాడ్ తీసుకుపోయి ఏదో చెప్పి ఎవరెవరో పెద్ద మనుషులు ఏదో మాట్లాడుతున్నారు, దానికి వాళ్ళ వాళ్ళకే చెప్తున్నాను. ఒకటి మంచి మెసేజ్ చెప్పినప్పుడు దాన్ని సంప్రదించాలి. కానీ నువ్వు అలా అన్నావు ఇలా అన్నావు, ఆడి ఉమెన్ కమిషనర్ దగ్గరికి పోయారు, పోయి ఏం లాభము? మంచిగా వేసుకోమని చెప్పాడు కదా. నీకు బట్టలు ఇగో సినిమాలో నాలుగు గోడల మధ్యన ఆడతలేదు కదా సినిమా, దేశ ప్రజలందరూ చూస్తున్నారు. ఒక ఆడికి దేశ ప్రజలు మొత్తం చూస్తున్నారు. మీరు ఆడండి అయ్యా. జనాలకు వచ్చేటప్పుడు తెలుగు సంస్కృతి అనేది చూపియండి. తెలుగు సంస్కృతి ఆడపడుచు ఆడపడుచు రెండు రాష్ట్ర మన సాంప్రదాయాలు, రెండు రాష్ట్ర ప్రజలు కాదు దేశం దేశం అసలు అమెరికా నాసుంటే వచ్చి శారీలు కడుతున్నారు, మీరేమో బిగ్నీలు వేసుకొని తిరుగుతా అంటే ఏం సాంప్రదాయమే? అమెరికా ఉంటే వాళ్ళు వచ్చి లేడీస్ నాలుగు వందల మంది ఐదు వందల మంది వస్తారు రోజు అమెరికన్స్ వచ్చి శారీలు వేసుకుంటారు. ఇక్కడ సాంప్రదాయాన్ని మన సాంప్రదాయం ఎక్కడ వరకు మంట కలుపుతున్నారా? మంట కలుపుతున్నారా? మరి పెళ్లి చేసుకునేటప్పుడు ఎవడో బిగ్నీలు ఇగ్నీలు వేసుకున్నట్లేదు, మరి శారీ ఏంటి కట్టుకుంటున్నారు? బిగ్నీలు వేసుకోండి మరి అందరూ. సాంప్రదాయం కదా అది, సాంప్రదాయం కదా. ఎవరైనా కానీ సాంప్రదాయం సాంప్రదాయం ప్రకారం ఉండండి. కానీ నీకు ఇండస్ట్రీ ఒక రూపాయి ఇస్తున్నావు, నువ్వు ఆట ఆడుతున్నావు, డ్యాన్స్ చేస్తున్నావు, సినిమా హీరోయిన్కైనా హీరోకైనా కానీ ఒక రూపాయి ఎవరి వల్ల? జనాల వల్ల వస్తుందా? లేకపోతే మీరు డ్యాన్స్ చేయడం వల్ల రాదు కాదు. మీరు అందరూ డ్యాన్స్ చేసి సినిమా హాల్ వేస్తే ఎవ్వరు జనాలు రాకపోతే ఎవడొస్తాడా మీ దగ్గరికి? నీకు ఏడ రూపాయి వస్తుందా? ఇప్పుడు మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి నువ్వు కార్లలో తిరుగుతున్నావు, ఎవని సొమ్ము అది? ఎవని సొమ్ము? ఈరోజు జనాలదే కదా. ఒక్క యాక్టర్ అన్నా ఈరోజు మంచి మెసేజ్, ఒక్క యాక్టర్ అన్నా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ మీరు ఇన్ని సంవత్సరాల వంద సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు ఏ హాస్పిటల్ కన్నా పోయి ఇన్ని కోట్లు వచ్చినాయి మాకు అన్ని తీసుకుపోయి ఇచ్చినారా ఇండస్ట్రీ వాళ్ళు?
ఆ? ఇన్ని కోట్లు తీసుకుపోయి ఇచ్చిర్రా ఎవరైనా ఇండస్ట్రీ? ఈడీకి వెళ్ళి ఏ సినిమా జరిగినా మీరు సినిమాలలో గవర్నమెంట్ మీకు ఇంత కడుతున్నాం అంత కడుతున్నాం కాదు, ముందు గవర్నమెంట్ కాదు గవర్నమెంట్ హాస్పిటల్ పోయి మేము ఇగో ఈ జిల్లాకి ఇన్నిగో ఇన్ని ఫండ్స్ ఇస్తున్నాం, ఈ జిల్లాకి ఇన్ని ఫండ్స్ ఇస్తున్నాం, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది.
సార్ ఇవ్వటం.
చాలామంది ఏదో పేదలు చనిపోతున్నారు, వాళ్లకు రోజుకు ఐదు వందల మంది డిస్టిక్ లెవెల్లో హాస్పిటల్లో చూపించుకుంటున్నారు, వాళ్లకు సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయాలి.
నువ్వు ఏదో ఒకటి నేను అది వేసుకున్నా ఇది వేసుకున్నా వాళ్ళ గురించి కాదు. రేపు పోయి పెద్ద పెద్ద జనవరిలో చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.